హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ, పప్పు. ఈ విధంగా వంట మనిషికి వీడియో అయితే పంపించారు కువైట్ వాళ్ళు. ఈ వీడియో చూసి ఇదే విధంగా అయితే చేయాలి. ఇంతకుముందు కువైట్ వాళ్ళు ఇలా కాదు, ఫోన్ ఇచ్చే వాళ్ళే కాదు ఇంట్లో పని వాళ్ళకి. ఇప్పుడు ఇలా తయారయ్యారు. వాళ్ళు వంట చేసినా అంతే, ఇలా ఫోన్లో వీడియో చూసుకుంటూ చేస్తారు. ఇదే విధంగా అయితే చేయాలి ఇంట్లో వంట మనిషి అయితే. ఇప్పుడు అన్ని మ్యారినేట్ చేస్తుంది, అన్ని మసాలాలన్నీ వేసి ఈ విధంగా కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక చికెన్ అంతా అందులో వేసుకోవాలి. ఇరుపక్కలా కాల్చుకోవాలి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడైతే రైస్ అన్నీ రెడీ చేసుకున్నాం. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి, సేమ్ చికెన్ దమ్ బిర్యానీ లాగా. ఇప్పుడు మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక కప్పులో ఆయిల్ వేసుకొని బొగ్గు అందులో కాల్చి వేయాలి, మూత పెట్టుకోవాలి. ఒక హాఫ్ అవర్ తర్వాత అయితే ఇలా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా అయితే కువైట్ వాళ్ళ వంట అయిపోయింది. ఇప్పుడు మా వంట పప్పు అయితే చేసుకుంటున్నాము. ఇది ఆకు పప్పులో ఆకు అయితే వలుసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాము. ఇక్కడ పప్పు గుత్తి లేదు, అందుకే మిక్సీలో వేసాను. ఈ విధంగా పప్పు అయితే రెడీ అయిపోయింది. Please subscribe.